1500 ఆ రేంజ్ లో అనమాట. మనకు వచ్చేసరికి ఆల్ మిక్స్ కొన్నాము.
అవును.
ఇదిగోండి, ఎన్ని కూడా 5 బేలు ఉంటే 5 బేలు మనమే కొనేసాము. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నా కదా, రిచ్ పళ్ళు చిట్ పళ్ళు అయితే కాదు, రిచ్ పళ్ళు వస్తుంది ప్రతి ఒక్క డిజైన్ కూడా. ఇదిగోండి, మీరు నాకు చెప్తున్నా కదా, 1500 అమ్ముకుంటే మీకు సగానికి సగం రేటు.
అసలు ఎంగేజ్మెంట్స్ కి, మీరు రిసెప్షన్స్ కి, పెళ్లి పట్టు చీరలకి చక్కగా వాడుకోవచ్చు ఇలా.
ఒకసారి పళ్ళు కూడా చూసేద్దాం, ఎందుకంటే పళ్ళు చూడలేదు కదా, పళ్ళు కూడా చూసేద్దాం.
అవును,
ఇదిగోండి,
ఆల్ ఓవర్ సారీ, హాఫ్ శారీస్ కి, పట్లంగాలకు కూడా ఎక్సలెంట్ ఐటమ్ స్టైల్ ఇచ్చారండి.
వర్క్ బార్డర్ ఒరిజినల్ పట్టు చీర 4000 5000 అంటే నమ్మేస్తారు.
Welcome back to our channel Moksha Mahaveer Saree Centre అండి. guntur మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. Ayyappa wholesale shop number 11 నుంచి బ్యూటిఫుల్ సారీ కలెక్షన్స్ మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ Hi friends, welcome back to our channel Moksha Mahaveer Saree Centre అండి, guntur Ayyappa wholesale. అందరికీ తెలుసు కదా, ఈ షాప్ అయితే వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అండి. సో కింద ఉంటుంది catalogue collection and first floor లో ఎప్పుడు లాట్స్ అంటే లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే వస్తుంది. అండ్ ఈ సారీ ప్యూర్ ఐటమ్ అయితే వచ్చిందండి. చాలా మంది ప్యూర్ ఐటమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే మీకు రెగ్యులర్ వేర్ సారీస్ దగ్గర నుంచి party wear, fancy item, boutique style sale చేసుకునే వాళ్ళకి the best option అనమాట. ప్యూర్లు ఉంటాయి, ఎస్ఎస్టీ ఉంటుంది, సిఎల్ అయితే ఉంటుంది, సెకండ్స్ అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇదిగోండి వచ్చేస్తున్నారు, సో పర్చేస్ చేసుకుంటున్నారు. సో కొంచెం ఫాస్ట్ గా వచ్చే వాళ్ళు మాత్రం విజిట్ చేయండి. అండ్ కొత్త ఐటమ్ కూడా అయితే వచ్చేస్తుంది. ఇంకా కొన్ని బేల్స్ అయితే కొట్టాల్సి అయితే ఉంది. సో ఎవరు వెళ్ళితే ఫస్ట్ విజిట్ చేస్తారో వాళ్ళకి మంచి మంచి అయితే దొరుకుతాయి. అండ్ రోల్ శారీస్ అండి, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. సో ఇంకా ప్యూర్ ఐటమ్స్ అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళకి అడ్రస్ నేను డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేశాను. చెప్పాను కదండి, ఆల్రెడీ వచ్చేస్తున్నారు కస్టమర్స్ అయితే తీసేసుకుంటున్నారు అండ్ బేల్స్ కూడా కొట్టేస్తున్నారు. ఈ రోజు సెకండ్ పార్ట్ లో అయితే చూద్దాము ఏం శారీస్ అయితే ఇది వచ్చినాయో.
ఈ వచ్చేదానికి పట్టు శారీస్ అండి. ఎన్ని కూడా ఆ దగ్గర నా శారీస్ మొత్తం నేను కొనేసాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఎన్ని కూడా 900, 1000 రూపాయలు, 1200, 1300, 1500 దాకా ఉండే ఐటము. ఇది పట్టు స్టైల్ మనం మిక్స్ లో కొన్నాము, ఫ్రెష్, ఏమీ కూడా మిస్టేక్ ఉండదు. చిన్న మిస్టేక్ ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటాను. ఏంటంటే మనగా రేట్ చాలా రీజనబుల్ గా ఇచ్చేసేద్దాం. ఈ పండక్కి పట్టు శారీస్ ఎవరైనా కావాలి అనుకుంటే కనుక ఈ ఐటమ్ అయితే కనుక ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
సంక్రాంతి స్పెషల్ అండి, పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. దట్ మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది. ఓ పట్టు పట్టు చీరల సందడి స్టార్ట్ అయిపోయింది.
ఇదిగోండి, ఇదండి ఏదైనా కానీ యాక్చువల్ గా 1000 1500 ఆ రేంజ్ లో అనమాట. మనకు వచ్చేసరికి ఆల్ మిక్స్ కొన్నాము.
అవును,
ఇదిగోండి, ఎన్ని కూడా 5 బేలు ఉంటే 5 బేలు మనమే కొనేసాము. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ కావద్దు.
క్వాలిటీ వెయిట్ ఉండిద్దని అలాగని ఏమనుకోవద్దు, వెయిట్ లెస్. ఈ శారీ కంటే కొంటే కనుక 5,000 4,000 రూపాయలు అన్న లుక్ ఉండే ఇది ఉండిద్ది అనమాట ఈ ఐటెంలో.
సో సంక్రాంతి స్పెషల్ అండి. శారీస్ కూడా వచ్చేసరికి ఫ్రెష్ విత్ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మీకు 1 గ్రామ్ పట్టు, టిష్యూ పట్టు క్వాలిటీస్ కూడా అయితే వస్తున్నాయి. ఫ్రెష్ మిక్స్ చూపిస్తున్నాను.
1 గ్రామ్ కాదండి, ఇది న్యూ ఐటమ్. ఇది ఎంత కూడా ఏంటంటే
అవునా? ఓకే,
న్యూ ఐటమ్ అన్నమాట, న్యూ క్వాలిటీ ఇది.
డిజైన్స్ చాలా బాగున్నాయి కొంచెం.
డిజైన్స్ కూడా పట్టు శారీస్ లాగా ఉంటుంది, మొత్తం మన ఒరిజినల్ పట్టు శారీస్ డిజైన్స్ కూడా అవే వస్తాయండి.
అవును, అసలు బార్డర్లు కూడా చూస్తున్నారు, పెద్ద పెద్ద బార్డర్లు వచ్చినాయి, స్కర్ట్ బార్డర్స్ వచ్చేసినాయి.
ఓన్లీ 4 బేలు మాత్రమే, బేలుకి వచ్చేదానికి 80 చీరలు వస్తాయి. త్వరగా కావాల్సిన బుక్ చేసుకోండి. ఏ డిజైన్ అయినా సరే మీరు దాదాపు 1500 నుంచి 2000 దాకా సేల్ చేసుకోవచ్చు ఐటమ్ ఇది. మీరు ఏ డిజైన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉండిద్ది. ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నా కదా, రిచ్ పళ్ళు చిట్ పళ్ళు అయితే కాదు, రిచ్ పళ్ళు వస్తుంది ప్రతి ఒక్క డిజైన్ కూడా. ఇదిగోండి, మీరు నాకు చెప్తున్నా కదా, 1500 అమ్ముకుంటే మీకు సగానికి సగం రేటు మీకు లాభం మిగిలిద్ది.
మెత్తగా ఉంది అసలు, ఏంది ఇంత మెత్తగా ఉంది శారీ.
1500 చెప్పట్లా ఇవన్నీ కూడా యాక్చువల్ గా ఆడు సూరత్ ఖరీదే 1400-1500 రేటు గలది. మనం ఏంటంటే ఆ రేట్లు మీరు అమ్ముకోవచ్చు, మీకు కానీ లాభం మట్టుకి సగానికి సగం లాభం వస్తుంది 100% గా. రేట్ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఏ రేట్లో వచ్చింది అనేది. అంటే డిజైన్స్ కూడా నెంబర్ 1 గా ఉండేది.
బా డిజైన్స్ మాత్రం సూపర్ డిజైన్స్ అండి. ఎవరు ఈ ఐటమ్ మాత్రం ఎస్పెషల్లీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. పండగంతా మీ ఇంట్లోనే ఉంటది. పట్టు చీరలు అలా ఉంది, పట్టు చీరల సందడి.
శారీ పేరే సంక్రాంతి స్పెషల్ అండి.
అవునవును, చూసాంగా స్టిక్కరింగ్ సంక్రాంతి స్పెషల్.
ఏ చీరైనా చూడండి, ఏ చీరైనా చూడండి, అసలు ఒకటి మించింది ఒక డిజైన్, ఒకటి మించింది ఒక డిజైన్, డిజైన్స్ అలా ఉంటాయి అన్నమాట.
ఏందండి ఇవి పెళ్లి కూతుర్లు కట్టుకుంటారు కదా, అసలు ఆ చీరల్లో అయితే ఉన్నాయి. చెప్తున్నా డిజైన్స్ చాలా బాగున్నాయి. పర్సనల్లీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ క్వాలిటీ అంటారు అసలు ఫుల్లీ ఫ్లెక్సిబుల్. సో చూడు ఇలా మడతేస్తున్నాను, ఫుల్లీ ఫ్లెక్సిబుల్ ఉంది ఐటమ్ అయితే.
మీరు
కాయ కాయ లాభం వస్తుందండి. ఇంకా సేల్ చేసుకునే వాళ్ళు ఓపిక అనమాట.
ఇదిగోండి డిజైన్స్ కూడా ఒకటి మించింది ఒకటి, ఒకటి మించింది ఒకటి ఉంటాయి అన్నమాట డిజైన్స్ కూడా ఏదైనా సరే. ఓన్లీ ఒక బేల్ వచ్చేదానికి 80 శారీస్ ఉంటాయండి. మీరు త్వరగా కావాల్సిన బుక్ చేసేసుకోండి. మళ్ళీ సరుకు అయిపోయిన తర్వాత మీరు బాధపడద్దు, ఎందుకంటే అంత బాగుంటుంది ఐటము.
నాకైతే అన్ని ఓపెన్ చేయాలనిపిస్తుంది, డిజైన్స్ అన్ని బాగున్నాయి.
ఇదిగోండి కాయ కాయ వచ్చే లాభమే నిజంగా మీరు చెప్పినట్టుగా మరి ఈ శారీస్ మరి ఎవరు మిస్ కావద్దు.
టూ గుడ్ అండి ఐటమ్ అయితే.
కల్లా షేడ్ కదా మీకు ఎలా వస్తుంది అంటే మన ఒరిజినల్ పట్టు చీర కల్లా షేడ్ వస్తుంది చూసారా, ఆ స్టైల్ అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా కల్లా షేడ్ వస్తుంది.
అసలు ఏ చీరలు మామూలుగా మనకి మార్కెట్ లో నేనే పెట్టానండి 1700 1800 నేనే పెట్టా వీడియోస్. ఇవైతే మాత్రం ఇదే క్వాలిటీ.
అవును మరి అసలు యాక్చువల్ గా తెలియని పట్టు చీర అంటే అమ్మేస్తారు, అంటే ఒరిజినల్ పట్టు చీర అంటే నమ్మేస్తారు అనమాట.
అవును,
అంత
లైట్ వెయిట్ మనకి ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
షైనింగ్ ఉండిద్ది బ్రాండ్ కదా.
బట్ టూ గుడ్ అండి.
తెలియని వాళ్ళకి నేను మామూలుగా షోరూమ్ లో ఇదే పట్టు చీర 4000 అంటే కొనేస్తారండి అనమాట, గ్యారంటీ ఇస్తాను నేను.
అసలు ఎంగేజ్మెంట్స్ కి, మీరు రిసెప్షన్స్ కి, పెళ్లి పట్టు చీరలకి చక్కగా వాడుకోవచ్చు ఇలాంటి చీరలు. దట్టు మీకు బడ్జెట్ లో వస్తున్నాయండి ఇవి, చాలా తక్కువ బడ్జెట్ లో.
చాలా తక్కువ రేటు, బాగా క్వాలిటీ అలాగే ఉండిద్ది, షైనింగ్ అలాగే ఉండిద్ది, డిజైన్స్ అలాగే ఉంటాయి. ఓన్లీ 4 బేలు మాత్రమే, 4-5 బేలు మాత్రమే ఉన్నాయి. వేలుకి వచ్చే వాళ్ళకి 80 శారీస్ ఉంటే 80 శారీస్ చూసుకునేగా అవకాశం చేయండి ఎక్కువగా.
ఇదిగోండి, అసలు డిజైన్ రిపీట్ అవ్వకుండా అయితే ఉంది. ఒకే కలర్ లో మీకు చాలా డిజైన్స్ కూడా అయితే వచ్చినాయి. ఎస్పెషల్లీ ఒకటి గోల్డ్ కలర్ చూసానండి ఇందాక, చాలా బాగుంది అది కూడా. అదొకటి కూడా ఒకసారి ఓపెన్ చేపిస్తా.
ఇది చూడండి అసలు ఎలా ఉందో చీర. ఒకసారి పళ్ళు కూడా చూసేద్దాం, ఎందుకంటే పళ్ళు చూడలేదు కదా, పళ్ళు కూడా చూసేద్దాం.
అవును,
ఇదిగోండి
ఓ చాలా గ్రాండ్గా ఉందండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది,
ఒరిజినల్ పట్టు చీర అనుకోవడం ఇంకా మీరు అంతే, 4,000 5,000 రూపాయలు పట్టు చీర అనుకోవడమే. ఇదిగోండి
సూపర్ ఉందండి.
మీరు ఇంకొకటి దీని మీద వర్క్ చేసుకునేది దాదాపు 5,000 6,000 రూపాయలు వర్క్గా చేసుకోవచ్చు.
బ్లౌజ్
అంటే ఆగిద్ది, అంత ఆగిద్ది అనమాట, అంత బాగుంటుంది క్వాలిటీ.
ఆగిద్ది మెటీరియల్. ఓకే, తొందరగా బుక్ చేసేసుకోండి. అండ్ ముందు విజిట్ చేయండి, షాప్ విజిటింగ్ అయితే ఉంటే మాత్రం ఇంకా చాలా ఐటమ్స్ అయితే చూడొచ్చు. ఆల్రెడీ చెప్పాను కదా, కస్టమర్స్ అయితే వచ్చేస్తున్నారు, ప్యూర్ ఐటమ్స్ కూడా దిగుతున్నాయి.
ఇప్పుడు ప్యూర్ ఐటమ్ కూడా మీకు చూపించేస్తాను. మీరు ఎప్పటి నుంచి ఎప్పుడెప్పుడే చూస్తున్న ప్యూర్ ఐటమ్స్కి అయితే కనుక ఇప్పుడు బేలు కొట్టేస్తాను.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయరా, భలే ఉంది. సింపుల్ గా ఉంది బట్ ఎంత క్లాస్ గా ఉందో. బ్రైడల్ పట్టు. వీడియో పెట్టిన వెంటనే రండి, లేట్ అయితే మాత్రం ఉండదండి. వావ్ వావ్, అసలు చూసారా గోల్డ్ ఎలివేట్ అవుతుంది శారీలో.
ఇదిగోండి.
ఇదేంటంటే పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న చక్క పట్లంగాలకు కూడా వాడేసుకోవచ్చు అండి.
అవును, Blouse tissue
Too good.
పళ్ళు
అసలు బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది కాన్సెప్ట్ ఇది.
కాన్సెప్ట్ ప్లేన్ పళ్ళు ఇచ్చారు చూసారా, చాలా డిఫరెంట్ గా.
అవును, All over sari. Half saris కి పట్లంగాలకు కూడా ఎక్సలెంట్ ఐటమ్ అండి. చక్కగా మీరు ఏంటంటే కొంచెం బ్రాండెడ్ లో బాగుండాలి, ఫారెన్ పంపించాలి మా వాళ్ళకి అనుకుంటే ఇలా.
మీ ఇంకొక విషయం ఏంటంటే దీనిలో కనుక మీరు ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళిపోయి మీటర్ 400 500 రూపాయలు పెట్టి కొంటారు మీరు. కానీ యాక్చువల్గా ఇదే కనుక మీరు కరెక్ట్ గా తెలుగుగా యూజ్ చేస్తే కస్టమర్లుగా ఏం చెప్తానంటే ఇది ఏదైనా సరే మీరు దీన్ని లంగా జాకెట్లుగా అమ్ముకోవచ్చు మీరు.
అవును అవును,
అప్పుడు కూడా పొట్టు లంగా జాకెట్ అమ్మేసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓన్లీ 4 బేల్స్ ఉన్నాయి అయితే.
ఓన్లీ 4 బేల్స్ ఉన్నాయి. ఒక పార్సల్ వచ్చేదానికి 80 శారీస్ ఉంటే మీకు ఎన్ని పార్సల్స్ కావాలంటే అన్ని పార్సల్స్ తీసుకోవచ్చు.
ఓకే, ఇవి ఏమన్నా ప్రీ బుకింగ్స్ ఏమైనా ఉంటాయండి?
ఫ్రీ బుకింగ్స్ ఏమి ఉండదండి, మనం చేసేది లాభాలు తక్కువ, 5 రూపాయలు 10 రూపాయలు లాగా ఫ్రీ ఉండిద్దండి. మన రేట్ మీరు ఒకసారి వాట్సాప్ లో రేట్ అడగండి, ఎందుకంటే కనుక రేట్ చెప్పగానే మీరే కొనేస్తారు. ఇంకోండి ఈ చీర చూడండి అసలు ఎంత బాగుందో
ఫస్ట్ తీశారు కదా ఈ చీర. అవును, అసలు గ్రీన్ అండ్ పింక్ కూడా మీకు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ లేకుండా
చూడండి, అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో క్వాలిటీ జాగ్రత్త.
బోర్డర్ కూడా బాగుంది, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది. చక్కగా పెళ్ళిళ్ళకి బాగుంటుంది.
పళ్ళు
వావ్, డబుల్ బార్డర్ వచ్చింది ఇది మనకి, కట్ వర్క్ బార్డర్ స్టైల్ ఇచ్చారండి.
ఒరిజినల్ పట్టు చీర 4000 5000 అంటే నమ్మేస్తారు.
అవును, అన్నిటికీ చక్కగా రిచ్ పళ్ళుస్ వచ్చినాయండి. చాలా గ్రాండ్ గా ఉంది ఐటమ్, ఇది మాత్రం మిస్ అవ్వద్దు.
ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళనే మేడం, రిచ్ పళ్ళు అనేది లేదు, ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళునే. మీరు 1500 2000 అమ్ముకున్నా కానీ మీకు దాదాపు కాయకి 2 కాయలు లాభం వస్తుంది, 100% గ్యారంటీ. వచ్చేదానికి నీ ఐటమ్ అండి, పెద్ద బ్రాండ్, క్వాలిటీ కనుక నెంబర్ 1 ఉండిద్ది, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది కూడా కాయ కాయ వచ్చే లాభం అనమాట. ఇది యాక్చువల్ గా 1000 రూపాయలు 900 800 రేట్లు. మన రేట్ అయితే కనుక చాలా రీజనబుల్ ఇస్తాను. కానీ చెప్తున్నాను కదా, ఇది సెకండ్ కాదు, సిఎల్ కాదు, ఓన్లీ ఫ్రెష్ మిక్స్. ఇది వచ్చేదానికి ఫ్రెష్ మిక్స్ వస్తుంది. ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది, అంటే 100 చీరలు మాత్రమే ఉన్నాయి. తర్వాత కావాల్సిన బుక్ చేసుకోండి. ఆల్రెడీ ఇంత ముందు బేల్ కొడితే మనకి మన గ్రూప్ లో వీడియో వదిలితేనే ఒక బేల్ కొనేశారు, ఈ బేల్ అమ్మేసింది. కాకపోతే ఒక బేల్ మాత్రమే ఉంది, త్వరగా కావాల్సిన బుక్ చేసుకోండి. డిజైన్స్ కూడా నెంబర్ 1 డిజైన్స్ ఉంటాయి అన్నమాట. బ్రాండెడ్, పెద్ద బ్రాండెడ్, చిన్న బ్రాండెడ్ ఏం కాదు. డిజైన్స్ కానీ ఏదైనా కానీ నెంబర్ 1 ఉండిద్ది అనమాట. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. చూశారు కదా, డిజైన్స్ అయితే కనుక ఒక్కటి మించింది ఒకటి మంచి డిజైన్స్ వస్తాయి అనమాట.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా.
ఫ్రెష్ అండి ఇది, సెకండ్ కాదు, సిఎల్ కాదు, మిక్స్, ఓన్లీ ఫ్రెష్ మిక్స్ అనమాట ఈ ఐటమ్. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. మీరు కనుక మీరే సేల్ చేసుకోవడానికి 800, 900 దాకా సేల్ చేసుకోవచ్చు. మీకు లాభం బట్టి కాయ కాయ వస్తుంది 100%. ఇలాగా 10 పీస్ సెట్ వచ్చేదానికి 10 డిజైన్స్, 10 కలర్స్ వస్తాయండి.
ఇది కూడా వచ్చేసరికి ఓన్లీ సింగిల్ బేల్ అయితే ఉందండి. ఆల్రెడీ 2 బేల్స్ వచ్చినాయి, ఒక బేల్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది అనమాట. సో డైరెక్ట్ విజిటింగ్ వాళ్ళు కూడా తీసేసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం
చూడండి క్వాలిటీ ఎంత బాగుంటుంది చూడండి ఒకసారి, న్యూ క్వాలిటీ అనమాట.
అసలు కలర్ కాంబినేషన్ అయినా క్వాలిటీ అయినా సూపర్ ఉందండి. ఇది కూడా the best quality. మీకు సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. శారీ మొత్తం మీకు సెల్ఫ్ ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో క్వాలిటీ,
బస్ డిజైన్ కూడా బాగుంది.
ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ కూడా.
ఈ చాలా లెస్ వెయిట్ ఉందండి ఇది.
ఇది ఇస్కోస్ లాగా ఉంది చూసారా, ఇస్కోస్, ప్యూర్ ఇస్కోస్ లాగా ఉంది.
మంచిగా సాఫ్ట్ గా ఇచ్చారు చక్కగా. ఇలాగా జిప్ కవర్ ప్యాక్ అయితే ఇచ్చేస్తున్నారు వీటికి.
మీరు కనుక 800, 900 అమ్ముకుంటే మీకు కాయ కాయ లాభం వస్తుంది. అది బట్టి కన్ఫామ్ గా చెప్తున్నా కానీ ఈ ఐటమ్ అయితే కనుక ఎవరు కూడా మిస్ కావద్దు. డిజైన్స్ కానీ ఏదైనా కానీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇది బ్రాండ్ అండి. ఇది బ్రాండ్ బట్టి ఏంటంటే నీకు ఐటమ్ కూడా వెళ్ళిపోయింది. బ్రాండ్ పేరు అయితే చెప్పను. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో చూడండి సార్.
కాకపోతే ఫ్యాబ్రిక్ కూడా మారుతున్నాయి కదండి వీటిలో.
ఫ్యాబ్రిక్ 3-4 క్వాలిటీలు వస్తాయి మేడం.
3-4 క్వాలిటీలు వచ్చినాయి.
ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది. బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా మీకు చాలా లాభం ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మీరు ఏ కట్ట తీసుకున్నా కానీ 10 డిజైన్స్ 10 కలర్స్ అయితే వస్తాయండి. ఎక్కడ ఏ డిజైన్ కలవదు వీటిలో. అన్ని న్యూ క్వాలిటీసే,
అన్ని ప్రతి ఒక్కటిగా న్యూ క్వాలిటీ, లాభం బాగా వస్తుంది, మంచి లాభం వస్తుంది.
కొంచెం డిఫరెంట్ గా మీరు హై ఫ్యాన్సీ లాగా అలా అన్నమాట.
మీరు ఇదిగో చూడండి, ఇది కూడా క్వాలిటీ చూసారు ఎలా ఉంది.
ఇవి ఇదంతా డిజైన్ సెల్ఫ్ వచ్చింది, దాని మీద మళ్ళీ డిజిటలా
డిజైన్ ఇది డిజిటల్.
విత్ సీక్వెన్స్ బార్డర్ తో.
కానీ మీరు రేట్లు చెప్పట్లేదని ఎవరు బాధపడద్దు.
అసలు ఎంత బాగుందో సారీ.
నీ రేట్లు చెప్పడం వల్ల మీకే లాభం. కాబట్టి ఏంటంటే మీరు రేట్ రిలీజ్ చేయడం వల్ల మీరు సేల్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మేము ఎందుకంటే రేట్ రిలీజ్ చేయట్లే, ఎందుకంటే రేట్లు చెప్పడం వల్ల నాకే లాభం వస్తుంది, కానీ మీరు అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడిపోతారు. అందుకని కాబట్టి నేను ఎప్పుడు కూడా రేట్లు డిఫరెంట్ ఐటమ్ రేట్లు రిలీజ్ చేయను అనమాట. ఓకే.